ముఖ్యమంత్రి సహాయ నిధి పేదల పాలిట సంజీవనిగా ఉపయోగపడుతుందని భారతీయ జనతా పార్టీ తూర్పు గోదావరి జిల్లా పిక్కి నాగేంద్ర అన్నారు. డెల్టా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితునికి ఏడు లక్షల రూపాయల ఎల్ఓసి లేఖ అందజేశారు. ఇటీవల రాజమండ్రి రూరల్ అసెంబ్లీ కాతేరు గ్రామానికి చెందిన సోమ వెంకటేశ్వరరావు ప్రమాదానికి గురై తలకు తీవ్ర గాయమైంది. డెల్టా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయనకు సర్జరీ చేయాలని పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. పేద కుటుంబం కావడంతో అంత ఖర్చు భరించలేమని, నా తండ్రి వైద్యానికి సహకరించాలని వారి కుమారుడు రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరికి విజ్ఞప్తి చేశారు. ఆమె సంబంధిత పత్రాలను ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపించి సోము వెంకటేశ్వరరావు వైద్యం కోసం ఏడు లక్షలు ఎల్ఓసి మంజూరు చేయించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు యానపు యేసు, తనుబుద్ది భాస్కర్రావు, నాగల శివ, పాతూరి రవిశంకర్, బండి సత్యప్రసాద్, స్వామి సూర్యకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
బ్రతికించుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనే తండ్రిని బ్రతికించుకోవాలని చెప్పి ఒక ఆలోచన తాపత్రయంతో వారి కుమారుడు వీరు వెంటనే మన రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి ఆ ప్రమాదం, అదేవిధంగా వైద్యానికి కావాల్సినటువంటి సహకారాన్ని పురంధరేశ్వరి గారిని అడిగిన వెంటనే పురంధరేశ్వరి గారు వీరికి సహకారం చేయాలని చెప్పి వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయడం, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏడు లక్షల రూపాయలు ఏడు లక్షల రూపాయలు ఎల్ఓసి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ తరపు నుంచి వచ్చినటువంటి ఎల్ఓసి, శ్రీమతి పురంధరేశ్వరి గారి యొక్క సహకారంతో వచ్చినటువంటి ఏడు లక్షల రూపాయల ఎల్ఓసిని ఈరోజు భారతీయ జనతా పార్టీ రాజమండ్రి రూరల్ అసెంబ్లీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతోటి ఈరోజు నేను వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఈ హాస్పిటల్ యాజమాన్యానికి ఎల్ఓసిని అందించడం జరిగింది.